ఆ విచిత్రమైన వాయిస్ వినగానే పాట తెలిసిపోతుంది. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయమే మళ్ళీ మర్చిపోతానేమో, ముందే చెప్పేస్తున్నాను. యూట్యూబ్లో మా ఛానల్ ఓపెన్ చేస్తే అట్లా మా హోమ్ పేజ్ అట్లా కనబడుతుంది. ఇదిగో సబ్స్క్రైబ్, పక్కన జాయిన్. ఈ జాయిన్ ఎక్కడ ఉంది అని అడుగుతున్నారు, అందుకని చూపిస్తున్నాను. అక్కడ ఉంది జాయిన్. సో సబ్స్క్రైబ్తో సంబంధం లేకుండా కూడా మీరు జాయిన్ అవ్వచ్చు, అంటే సబ్స్క్రైబ్ ప్రమేయం లేకుండా మీరు జాయిన్ అవ్వచ్చు. ఇన్ఫ్యాక్ట్ ఐఫోన్లో జాయిన్ అనేది కనబడట్లేదని ఇప్పటికీ చాలామంది అడుగుతున్నారు, చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. ఐఫోన్ మాత్రమే కాదు, యాపిల్ డివైజెస్లో ఈ జాయిన్ అనేది అసలు కనబడట్లేదట. మరి ఈ సమస్యను యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేదేమీ లేదు. అందువల్ల ఈ జాయిన్ అవడం అనేది సులువుగా జరిగిపోవాలనుకుంటే మీరు ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోండి, లేదా ల్యాప్టాప్లోంచి కానీ, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ చేసుకోండి. సరేనా? గురుభ్యో నమః. ఇంతకు ఈ జాయిన్ అనేది ఏంటి అంటే, జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు ఒక 2 నిమిషాల వీడియో కనబడుతుంది, చూడండి పూర్తిగా వివరాలన్నీ అందులో ఉంటాయి. ఇక్కడ నేను క్లుప్తంగా చెప్పేస్తున్నాను. ఏంటి అంటే, కీబోర్డ్ కోర్స్ ఒకటి ఉంది, అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. నేను రూపొందించిన కోర్స్ అది. కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ మొదలైంది. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే తెలుగు సినిమా పాటలోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. ఆ ఫ్లూట్ కోర్స్ ఇంకా అయిపోవచ్చింది, వచ్చే మాసం జూన్కి అయిపోతుంది. తర్వాత మ్యూజిక్ థియరీయా లేదా గిటారా, ఈ రెండిట్లో ఏదో ఒక కోర్స్ స్టార్ట్ అవుతుంది. ఈ రెండు కోర్సులు అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్సు స్టార్ట్ అవబోతోంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot of good and useful content, useful musical content మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సో ఈ పాట వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. ప్లస్ ఎక్కువ మంది అడిగినట్టుగా కూడా మా వాళ్ళు చెప్తున్నారు, 14 మంది అడిగినట్టు. చెలియ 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 అలల ఒడిలో, ఇది కులశేఖర్ గారి గీత రచన. ఆ పాపం ఆయన కిందటి సంవత్సరం నవంబర్లో స్వర్గస్థులయ్యారు. కులశేఖర్ గారు అద్భుతమైన రచయిత, గీత రచయిత. చెప్పాలంటే ఈ సినిమాకి పూర్తిగా రచన ఆయనదే. అంటే కేవలం పాటలే కాకుండా సినిమాకి రచన కూడా ఆయనే చేసినట్టు మా వాళ్ళు చెప్పారు. సో కులశేఖర్ గారికి ఈ వీడియో అంకితం. ఇది తమిళంలో ఉయిరిన్ ఉయిరే అని ఉంటుంది ఈ పాట సాహిత్యం. ఉయిరిన్ ఉయిరే పాడినవారు కేకే, మరొక అద్భుతమైన దిగ్గజం, లెజెండ్. పాపం ఆయన కూడా కింద సంవత్సరం లేకపోతే 2-3 సంవత్సరాల క్రితం చనిపోయారు ఆయన కూడా. సో మహానుభావులు, అతి గొప్ప సింగర్, నాకు చాలా ఇష్టమైన అతి గొప్ప సింగర్లు ఒకరాయన. అలాగే సుచిత్ర రామదురై అని చెప్పి ఒక ఆవిడ వాయిసే ఫస్ట్ మీరు వినేది. ఈవిడ మరొక పాట కూడా మీకు తెలియాలంటే మణిశర్మ గారి కంపోజిషన్ మన పోకిరిలో డోల డోల, I think ఆ పాట అనుకుంటా. ఎస్, ఆ పాట కూడా ఈవిడే పాడారు. నాకు చాలా ఇష్టమైన వాయిస్లో ఆవిడ వాయిస్ కూడా ఉంది, ఎప్పుడు ఉంటుంది కూడా. హారిస్ జయరాజ్ గారి స్వర రచన ఇది. 2/4 అంట, 2/4, 4/4 కాదు, 2/4. చెప్పాలంటే చతురస్ర జాతికి చెందినటువంటి నడకే, బట్ 4/4 కాదు, 2/4. మార్చ్ అని కూడా అంటారు దీన్ని. బి మైనర్ స్కేల్లో ఉంది పాట, 7 శృతి. ఫస్ట్ మనకి ఆ వాయిస్ స ప మ ప ప మ స ప మ ప ఎస్ స ప మ మ మ ప మ, అట్లా చాలా జాగ్రత్తగా నిశ్చితంగా గమనిస్తే స ప మ మ ప మ ప మ, పా నుంచి మా స్లైడ్ మా ప గ రి స మళ్ళీ వస్తుంది. తర్వాత గ ప మ గ రి ని స అనగానే వెంటనే మనకి ఒక రకమైన సింత్ వాయిస్లో అదొక లూప్లో ఇచ్చేసారు. ప ప ప ని స ప స ని ప ప ప ని స ప స ని ప, అంటే ఎగ్జాక్ట్గా ఇవే స్వరాలను కాదు, ఇదే వరుసలో అని కాదు నా ఉద్దేశం. బట్ పా నీ స ఉపయోగించి సింత్లో ఒక రకమైన చిన్న ప్యాటర్న్ ఒకటి క్రియేట్ చేశారు.
వినపడే స్వరాలు మాత్రం ఆ ప ని స అనమాట. ఆ వరుస ఏంటనేది మీరు జాగ్రత్తగా వింటే మీకు అర్థమైపోతుంది. సో ఆ సింత్ వచ్చిన తర్వాత మళ్ళీ ఈ వాయిస్ వస్తుంది. ఈసారి చిన్న చిన్న తేడాలు ఉన్నాయి. సారీ, ఫస్ట్ నుంచి వాయిస్తాను. తర్వాత
గ మ ప మ గ రి స ని స గ మ ప మ గ రి స ని స.
రీ మీద గమకం అనగానే టాంబూరిన్, మన టైమింగ్స్లో ఒక రకమైన ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది టాంబూరిన్ అని, అది వినపడుతుంది మనకి. దీని తర్వాత సింత్ మీద ఒకే ఒక స్వరం ఇచ్చారు, చాలా తక్కువ వాల్యూమ్లో
మా.
అని వినపడుతుంది. దీని తర్వాత డిస్టార్షన్ గిటార్, దాని మీద పవర్ కార్డ్స్. చెప్పాలంటే ఇంకా ఇంకొక తక్కువ, ఇంకొక స్థాయి కిందకి వెళ్తే మనం అంటే నీ స స స్వరాలు వినపడేవైతే అవే, బట్ పవర్ కార్డ్ అంటారు. అంటే దానికి ఎప్పుడైతే ఫిఫ్త్ కలుపుతామో పవర్ కార్డ్ అంటారు దాన్ని. అలాగే నీకి మా అట్లా అనమాట. అందుకే నా కింద స్థాయిలో చూపించాను మీకు. నీ స స ఇట్లా ఒక 4 సార్లు వస్తుంది పవర్ కార్డ్స్. ఇక్కడి నుంచి మనకి కేకే గారు పల్లవి పాడడం ప్రారంభిస్తారు. రెండోసారి ఏమైందంటే
గ గ మ గ రి ని స
అన్నారు. ఇప్పుడు మళ్ళీ ఆ ఫీమేల్ వాయిస్.
వా అయిపోయాక ఇప్పుడు అనుపల్లవి.
ప గ రి గ గ రి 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 గ రి స ని స
గరి గ గరి రి గరి స ని స. తర్వాత
స రి గ రి రి స స ని ని స రి స స ని మ ప.
ఇక్కడ కూడా సింత్, ఈ సింత్ ఇది ఎట్లా ఉందంటే
ప ని స ప స ప ని స ప స ని ప.
అలా వేరియస్ కాంబినేషన్ ప నీసతో వచ్చేటువంటి రకరకాల కాంబినేషన్స్, ప నీస పసని నిస ప అట్లా అనుకోండి. అట్లా మళ్ళీ సింత్ ఇచ్చారు. ఇచ్చాక మళ్ళీ కేకే గారు ఇదే పాడతారు అనుపల్లవి. ఎస్, మళ్ళీ ఆ సింత్ వస్తుంది. ప ని స ఈ మూడు స్వరాలతో రకరకాల కాంబినేషన్స్. ఇవాళ ఎంతగానో సమయం దొరకలేదు ఏమనుకోకండి. అలాగే సభ్యుల కొరకు కూడా ఇవాళ వీడియో అప్లోడ్ అవబోతోంది. ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్లో ఈ నెల యొక్క మొదటి వీడియో అప్లోడ్ అవబోతోంది. అందువల్ల ఈ వీడియో ఇప్పటికే ఆపేస్తున్నాను. మరి దానికి కూడా టైం కేటాయించాలి కాబట్టి. కార్డ్స్ ఏంటంటే ఈ పాటలో అక్కడంతా కూడా బి మైనర్ మార్చలేదు. అనుపల్లో వచ్చిన తర్వాత ఎఫ్ షార్ప్ మైనర్, తర్వాత so G major, A major, మళ్ళీ బి మైనర్. ఇవి ఇప్పటిదాకా పాటలో వచ్చినటువంటి కార్డ్స్. ఒకసారి ప్లే చేస్తాను మీకు సులువుగా అర్థం అవడానికి కొంచెం నెమ్మదిగా.
అలానే ఆ మా పైన ఒక సింత్. ఇప్పుడు పల్లవి. Yes, okay. So ఈ మొదటి భాగంలో స్వర విశ్లేషణ మొదటి భాగంలో ఇంతవరకే. మళ్ళీ రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.